అలాగే అలాగే.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్, ఈరోజు హాస్పిటల్ బెడ్ మీదకి రావడానికి గల కారణం ఏంటి సార్?
నేను Laila cinema pre release event జరిగింది. చిరంజీవి గారు వచ్చారు ముఖ్య అతిథిగా. మేమందరం చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాం, ఎప్పుడెప్పుడు చిరంజీవి గారితో మాట్లాడదామని. ఒక కమెడియన్గా నాకు ఇచ్చిన క్యారెక్టర్ ఏంటంటే మేకల సత్య అనే క్యారెక్టర్. దాంట్లో నేను ఎంటర్ అయినప్పుడు అభిమన్యులు నన్ను తీసుకొచ్చి మేకల మండీలో కట్టేస్తారు.
ఓకే.
కట్టేసినప్పుడు వందల మేకలు. లాస్ట్ ఫైట్ అయినప్పుడు అంతా అయిపోయి లాస్ట్ నా పార్ట్ అయిపోయినప్పుడు సినిమాలో నా బామ్మర్దులు వచ్చి నన్ను బయటికి తీసుకొచ్చినప్పుడు ఓ పదో ఇన్ని మేకలు ఉండాలి కదా ఇక్కడ అని అడిగితే అవి వెళ్ళిపోయారంటే 10వ 11 మిగిలినాయి అంటే అన్నారు. అక్కడ సెట్ వాళ్ళే అన్నారు అన్నమాట.
ఓకే. Vishwak Sen గారు నిన్న ఏమన్నారంటే ప్రెస్ మీట్లో, సారీ చెప్తూ, అవి ఎన్నైతే మేకలు ఉన్నాయో 150 ఎన్నైతే ఉన్నాయో చివరిలో కూడా అన్నీ ఉంటాయి, అక్కడ ఎక్కువ మేకలు ఏం తగ్గవు అని Vishwak Sen గారు అన్నారు.
ఆయన అన్నాడేమో, ఆయనకి తెలియదండి, ఆయన ఫైట్ జరుగుతున్నప్పుడు ఇది అర్జెంటుగా గబగబా అనే లాస్ట్ షాట్ అని కూడా తీశారు.
ఓకే.
ఏదో ఒకటి ఒక సినిమా హైప్ చేయటానికి, ఒక సినిమా బాగుంటుంది. ఇండస్ట్రీలో ఉన్నాం ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు నేను తప్పుగా మాట్లాడను సినిమా ఇండస్ట్రీ గురించి. మాకు భోజనం పెట్టే ఇండస్ట్రీ. ఒక సినిమా మేము కూడా ప్రొడ్యూస్ చేస్తున్నాం కాబట్టి టెక్నీషియన్లు వీళ్ళందరూ బతుకుతారు. ఆ సినిమానే ఎంత రాద్ధాంతం చేసి ఎంత ఇది చేసినందుకు ఏంటంటే 2020లో నేను వైఎస్ఆర్సీపీ రిజైన్ చేసి బయటికి రావడం, అప్పటి నుంచి నా మీద టార్గెట్ పెట్టారు. అంతకుముందు నా జీవితంతో ఆడుకున్నారు.
ఓకే.
అప్పుడు కూడా నేను పెద్ద పట్టించుకోలేదు, ఎదవలు ఇంతే అనుకున్నాను నేను. కానీ నాకు ఎక్కడ బాధ అనిపించిందంటే ఒక సినిమా గురించి ఇది యాదృచ్ఛికంగా జరిగిందని చెప్పాను నేను డైలాగ్. ఇది ఆఖరికి వచ్చినట్టు 11 మేకలు ఉన్నాయి, అందరూ రికార్డ్ చేశారు, అది యూట్యూబ్లో కూడా ఉంది.
అవును.
అది దాన్ని తీసుకెళ్ళిపోయి ఏదేదో సెలవులు పలవలు సెలవులు పలవలుగా అలాగా ఆయన అరవింద్ గారు ఏదేది తండేలు పైరసీ అయిందని ఆయన ఏదో ఇంటర్వ్యూ జరుగుతుంటే తమ్మునైన పెట్టాడు ఆడవాడు.
అవును. అవును.
5 సంవత్సరాలు prudhvi raj గారిని బ్యాన్ చేస్తున్నాం. ఏంటంటే అవి అసలు ఈ ప్రెస్ వాళ్ళంటే నాకు చాలా ప్రాణం, చాలా ఇది. కానీ చివరికి వచ్చేటప్పటికి తెల్లవారుజామున 3:20 గంట ఆడెవడో యుఎస్ నుంచి ఒకడు నేను జగన్మోహన్ రెడ్డి బ్రదరు, ఎవరు బ్రదర్ అయినా అవ్వచ్చు, నాకు అనవసరం, పెట్టి నీ తల్లి చెడిపోయింది, నీ తల్లి అలాంటిది, నీ తల్లి ఇలాగ ఇలాంటిది, నా తల్లి గురించి ఆడికి ఏం తెలుసు? ఎవడైనా సరే ఆ వ్యక్తి పేర్లు ఎవడెవడో నీచపుల కొడుకులు అందరూ.
ఆ వ్యక్తి పేరేంటి సార్?
నేను అలాగే మాట్లాడతానండి, తల్లి గురించి మాట్లాడితేనండి.
ఓకే.
బట్ ఇండస్ట్రీలో నువ్వు సినిమా కంటెంట్ బాగుంటే సినిమా ఎవడైనా చూస్తాడండి, ఎవడో చెప్తే ఎవడో ఆగదు. పృథ్వీరాజ్ చెప్పాడని ఆగిపోరు ఎవరు. అదేంటంటే తల్లిని ఎవడైనా అలా మాట్లాడతాడు. జన్మనిచ్చింది తల్లి, ఇదేనా మీకు నేర్పించింది సంస్కారం? Social media, YSRCP social media ఇదేనా నేర్పించింది? నిజంగా నా తల్లి గురించి మాట్లాడే కొడుకులు ఏ కొడుకులు కూడా వదిలిపెట్టినట్టు నేను. నా తల్లి చెడిపోయిందని అంటాడు కొడుకు ఎవడో ఒకడు అంటాడు, అదే యుఎస్ నుంచి నేను వచ్చి నేను జగన్మోహన్ రెడ్డి బ్రదర్ అంటాడు. అయితే ఎవడే ఎంటుకు మొక్క తల్లిని ఎవడైనా మాట్లాడతాడండి? ఇప్పుడు సినిమా అనేది ఏంటి? ఎంటర్టైన్మెంట్. నేను ఒక ఎంటర్టైన్మెంట్గా, నేను కమెడియన్ కాబట్టి నేను మాట్లాడాను, హైప్ తీసుకెళ్ళాలి సినిమాని అని చెప్పి బ్రహ్మాండంగా మాట్లాడాము, ఫంక్షన్ అయిపోయింది. దాన్ని ఏదో పెట్టి 11 అంటే ఎమ్మమ్మ కూడా 11 అంటే ఇంకా ప్రపంచంలో మొత్తం అందరూ 11 అంటే మేమేనా? 11 అంటే మాకు సంబంధమేనా? ఇలాగ నీచమైన ట్రోలింగ్లు, నీచమైన సోషల్ మీడియా, ఎన్ని మాటలండి, ఎన్ని మాటలు. తెల్లవారుజామున 3 గంటల నుంచి 5:30 వరకు నిద్ర లేకుండా 340-400 ఫోన్లు. నేను దాని గురించి అలా పట్టించుకోనండి. తల్లి గురించి మాట్లాడటం నిజంగా మా పాప ఏడుపు, నేను ఏడుపు, వైఫ్ ఏడుపు, చుట్టాలు, బంధువులు. ఆఫ్టర్ ఆల్ ఏదో మామూలుగా కామెడీగా మాట్లాడుకున్నందుకు రేపు ఇంతకన్నా నీచంగా మాట్లాడారా మీరు? మీ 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 బతుకులు ఇలాంటి బతుకులు, తల్లి మీద మాట్లాడే బతుకులు, ఇలాంటి సంస్కారంతో బతుకుతున్నారు, నాశనం అయిపోతారు నా కొడకలారు మీరంతా. ఇలాంటి మాటలు మీరు మాట్లాడేది. నా పృథ్వీరాజ్ గురించి మాట్లాడండి, I'm ready.
ఇంకొక విషయం సార్, మీరు మాట్లాడిన మాటల వల్ల సినిమా మీద ప్రభావం అయితే చూపుతుందని అంటున్నారు. దాదాపు 25,000 ట్వీట్స్ అయితే పెట్టడం అయితే జరిగింది.
నేను ఒకటి చెప్పానండి, ఆంధ్ర రాష్ట్రం కానీ ఇక్కడ కానీ కలిపి ఇంచుమించు 10 కోట్ల మంది ఉన్నారు.
అవును,
ఈ 25,000 ట్వీట్ల గురించి ఎవడైనా ఆగుతాడు ఎవడైనా?
లేదు,
this is not target కదా,
పైరసీ చేస్తామని అంటున్నారు డైరెక్ట్ ఓపెన్.
ఇది టార్గెట్ కదా. ఎవడు చేస్తాడండి పైరసీ? ఎవడు పడతాడు ఏదేదో మాట్లాడేసుకుంటే అలాగా? మీడియా అంటే నాకు బాగా ఇష్టం, మీడియాకి నేను సపోర్ట్ చేసి మాట్లాడతాను. పృథ్వీరాజ్ మీద ఎలాంటివి వచ్చినప్పుడు ఇమీడియట్గా మీడియా స్పందించి ఏంట్రా మీరు మాట్లాడేది అంటే ఇప్పుడు 25,000 ట్వీట్లకి ఇది అయిపోతుంది.
లేదు,
ఇప్పుడు చాలా, ఇప్పుడు గత పేర్లు అనవసరం, మనం చాలా సినిమాలు చూసాం. సినిమా బాగాలేకపోతే వెళ్ళరు, సినిమా బాగుంది మీరు వెళ్ళొద్దండి అని అంటే మా వైఎస్ఆర్సీపీని తిట్టారండి అని అని అంటే వెళ్ళొద్దండి అంటే ఎవడూ ఆగడు.
అవును. ఇంకా సోషల్ మీడియా మొత్తం మీ టాపికే నడుస్తుంది అనమాట. అంటే పృథ్వీ గారు వచ్చి క్షమాపణ చెప్పాలి, Vishwak Sen గారు అయితే చెప్తున్నారు సారీ అని చెప్తున్నారు.
దేనికి చెప్పాలి క్షమాపణ? దేనికి చెప్పాలి? తల్లిని ఎలాగ మాట్లాడారా అలా తీసుకురమ్మనండి మా ముందుకి, అప్పుడు చెప్తాను నేను క్షమాపణ.
ఎవడో యుఎస్ అంటే ఒకడు ఇంకొకడు ఎవడెవడో ఎన్ని ఫోన్లు అండి. ఆ నా కొడుకులు అందరిని తీసుకురండి ఇక్కడికి. వాళ్ళ తల్లులు లేరు వాళ్ళకి, ఆడేమన్నా జంతువులకు పుట్టారు వాళ్ళు. చాలా బాధ ఉంటుంది బ్రదర్. మీ అమ్మని ఏదైనా అంటే నీకు ఎంత బాధ ఉంటుంది?
ఎవరికైనా బాధగానే ఉంటుంది.
ఎవరికైనా బాధ ఉంటుంది. It going to be super duper hit Laila February 14 అద్భుతంగా మోతెక్కిపోతుంది కలెక్షన్. నేను చెప్తే రాసి పెట్టుకోండి.
Okay sir, thank you, thank you.
ఆ రోజు అడగండి నన్ను చెప్తాను. ఆడెవడో అనిల్ అన్నవాడు ఎవడో నా నెంబర్ ట్విట్టర్లో పెట్టాడంట. I am having screen shots all the those who are. నేను ఇంతవరకు ఇంత బాధపడినప్పుడు నా మీద ఎన్ని రకాలుగా మాట్లాడినా నేను ఎప్పుడు మీడియా దగ్గర ఇలా మాట్లాడాలను. నేను first time మా మదర్ మీద మాట్లాడారు కాబట్టి ఏ నా కొడుకుని నేను వదిలిపెట్టను.
Okay
మొత్తం సైబర్ యాక్ట్ కింద దగ్గర తీసుకెళ్ళి మా ఆంధ్రాలో హోమ్ మినిస్టర్ గారి దగ్గర, ఇక్కడ హోమ్ మినిస్టర్ గారి దగ్గర సైబర్ యాక్ట్లో మళ్ళీ నా కొడుకులు నా జోలికి రాకుండా చేయకపోతే అప్పుడు అడగండి, అప్పుడు అడగండి నన్ను. తల్లిని మాట్లాడి మీకు అసలు నీచం అసలు ఏమన్నా మనుషులకు పుట్టారో దొబ్బులకు పుట్టారు నన్ను.
okay sir.
Cinema పాటు సినిమాకి సార్, సినిమా వేరు, రాజకీయం వేరు.
అవును సార్,
సినిమాలని దీనికి ముడిపెట్టి మాట్లాడబాకండి. ఎవడైనా చూడొద్దంటే ఎవడైనా చూడకుండా మానేస్తారా?
ఒక సినీ వేదిక మీద మాట్లాడిన మాటలు రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ చేస్తున్నారు.
ఏమంటే ఒక మాట, ఇదే మీరు సినిమా ఆడియో ఫంక్షన్కి వస్తున్నారు కదా, ఎన్ని ఫంక్షన్లో ఎంతమంది మాట్లాడినా, ఎంతమంది మాట్లాడలా, పేర్లు చెప్పను నేను, ఎంతమంది మాట్లాడలా?
అవును వస్తుంది. అవును సార్, చాలా వరకు టీవీ షోస్లో కూడా ఎలాంటివి అయితే ప్రసారం జరుగుతున్నాయి జరుగుతున్నాయి
సినిమా వేదికల మీద మనం ఏం మాట్లాడాము? మేము ఏమన్నా నీ పార్టీ గురించి మాట్లాడామా?
లేదు.
నీ పేరు ఎత్తామా? లేకపోతే నీ తల్లి పేరు ఎత్తామా? ఎవడైనా మనిషికి పుట్టాడా? లేకపోతే ఏమన్నా కుక్కలు కూడా అన్నా, ఎందుకంటే మా దగ్గర ఉంటాయి, మేము పెంచుకుంటున్నాం పెట్స్కున్న విశ్వాసం కూడా నా కొడుకులకు ఉండదు.
ఓకే
తప్పు అంటే అలా మాట్లాడటం.
ఓకే, మీరు ఒక్క విషయంలో ఒక మాట,
దీనివల్ల Vishwak Sen కి ఇంకా అద్భుతంగా జరుగుద్ది సినిమా, అద్భుతం. నేను కరాటే రాజు గారు వాళ్ళ నాన్నగారితో మాట్లాడా, ప్రసాద్ గారితో మాట్లాడా, హీరో గారితో కూడా మాట్లాడా. వాళ్ళకి లేని దొరకదు, వీళ్ళకి ఎందుకు ఊరికిన పావుకోవటం? అది
అది నిన్న కూడా Vishwak Sen గారు ప్రెస్ మీట్లో అయితే మరి ఆయన ఎందుకు క్షమాపణ చెప్తున్నారు?
ఏమన్నా ఆయన వ్యక్తిగతం, అది నాకు అనవసరం.
ఓకే సార్.
నేనైతే సినిమా పరంగా మాట్లాడడం, కామెడీగా తీసుకొచ్చాం. ఏమన్నా ఇప్పుడు రోడ్డు మీద వెళ్తేప్పుడు నూకరాజు గారు మాకు బాగా మిత్రుడు, ఆయన చూసి ఏమంటే ఇక్కడ ఇంతమంది, ఇప్పుడు మీరు అందరూ కలిపితే 11 మంది ఉన్నారు, 11 మంది వచ్చారంటే అరే మా నా గురించి మాట్లాడారు అంటే ఎంత దౌర్భాగ్యం ఉండేది. ఇదేనా మీరు నేర్పించింది?
సార్, ఆ నీచ సంస్కృతి వైసీపీలోనే ఉంది.
ఓకే,
ఎలాంటి వ్యక్తినైనా క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసి వాడి జీవితాన్ని సర్వనాశనం చేసేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తూ ఉంటుంది వైఎస్ఆర్సీపీ. ఎలా చెప్పనా, పవన్ కళ్యాణ్ లాంటి దేవుడు లాంటి మనిషిని, ఆయన కుటుంబాన్ని ఏ రకంగా విమర్శించారు?
అవును.
బూతులతో చిన్న పిల్లలు, చంటి పిల్లలను కూడా ఉచ్చ నీచాలు లేకుండా తిట్టించిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది. అలాంటి నీచులు ట్రోలింగ్కి మనం భయపడడం ఏంటి సార్?
ఎవడు భయపడలేదండి. తల్లి గురించి మాట్లాడేటప్పటికి ఎవరికైనా బాధ వస్తుంది.
సంస్కార విహీనులు తల్లి గురించి చెల్లి గురించి ఎవరి గురించైనా మాట్లాడతారు. తల్లి చెల్లి అనేది ఆ వారి డిక్షనరీలోనే లేదు, ఆ పార్టీలోనే లేదు, ఆ పార్టీ అధినాయకుడికే లేదు. అలా లేనప్పుడు మనల్ని ఏదో ఉన్నారని ఆలోచించాల్సిన అవసరం లేదు.
సార్ మీరు ఇలా ఒకసారి ఇలా.
వాళ్ళు నీచులు, నీచ సంస్కృతి కలిగిన వ్యక్తులు కాబట్టే వాళ్ళు అలా మాట్లాడతారు.